అమ్మ, ఈ రోజున anna canteen అనేది పేదవాళ్ళందరికీ, మధ్యతరగతి వాళ్ళకి, వాళ్ళందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఎలా ఉందమ్మా రుచి కానీ లేకపోతే ఏదైనా?
చాలా బాగుంది సార్. చాలా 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 బాగుందండి. భోజనం కానీ టిఫిన్ కానీ అన్నీ చాలా బాగున్నాయి సార్.
సో అంటే అమ్మ, ప్రతి వాళ్ళకి తెలుసు గృహిణి అనే వాళ్ళకి ఇంట్లో ఎంత ఖర్చులు అవుతాయి, ఈ సగటు టిఫిన్ బయట మనం తినాలంటే ఎంత ఖర్చు అవుద్ది ఏంటి?
ముప్పై రూపాయలు నలభై రూపాయలు అవుతుంది సార్ తింటే.
అవును
కానీ ఇక్కడ ఐదు రూపాయలకే పెడుతున్నారు సార్ మాకు.
అవును.
చాలా బాగుందండి. కడుపు నిండా తినేసి వెళ్ళిపోతున్నాం సార్ మేము.
సో భార్యాభర్త ఇద్దరు పని చేసుకునే వాళ్ళైతే పది రూపాయల వాళ్ళకి చక్కగా కడుపు నిండే పనే కదమ్మా ఇది.
అవును సార్, భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళు కూడా వచ్చి తిని సంతోషంగా వెళ్ళిపోతున్నారు సార్.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏం లాభపడ్డాడమ్మా ఇది తీసేసి? పోనీ ఆయన పేరు పెట్టుకోనో ఏదో చేయాల్సింది కదా.
అవును సార్, అయినా ప్రజల దగ్గర నోటి దగ్గర తీశారు సార్, ఏమీ ఉపయోగం లేదండి. మేము ఇది పెట్టాక చాలా సంతోషంగా వస్తున్నాం, సంతోషంగా తినేసి వెళ్తున్నాం. చంద్రబాబు నాయుడు మంచి చేశాడని అనుకుంటున్నాం సార్ మేము.
రైట్, అంటే ఇదే కదమ్మా, ఇలాంటిదే కదా ప్రజలకు కావాల్సింది. ప్రజలకు ఏమి ఉపయోగపడుతుందో, ప్రజలకు ఏం కావాలో అది కదా తెలుసుకుని ప్రభుత్వాలు చేయాలి.
అవును సార్, ప్రజలు ఏ ఏది చేస్తే వాళ్ళకి మంచి జరుగుద్దో అది చూసి చేయాలి సార్. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు. మేము anna canteen పెట్టాక మేము సంతోషంగా భోజనం టిఫిన్ చేసి వెళ్తున్నాం సార్. చాలా బాగుంటుంది సార్, మాకు ఉపయోగపడుతుంది సార్.
మీకైతే ఉపయోగపడుతుంది. మేడం, ఈ రోజున లోకేష్ గారు ఆయన గెలిచిన దగ్గర నుంచి కూడా మంగళగిరి ఆయన నియోజకవర్గం మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ వచ్చి ప్రజా దర్బార్లో ఆయనకి సమస్యలు విన్నవించుకుంటున్నారు. మొన్న మీరు చూసుంటే ఏ స్టూడెంట్స్ అయితే వాళ్ళకి సర్టిఫికేట్లు రాక ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళ వాళ్ళ సమస్య కానీ, లేదా దివ్యాంగులైన కొంతమందికి ఐఐటి మద్రాసులో వాళ్ళకి సీటుకు సంబంధించి ఏదో మార్కుల దగ్గర తేడా వస్తే వెంటనే లోకేష్ గారి పనితీరు ఎలా ఉందంటారు?
లోకేష్ అన్న పనితీరు చాలా బావుందండి. చాలా అంటే చాలా బావుంది. అందరి సమస్యలు తీర్చుతున్నారు. ఇప్పుడు స్టూడెంట్స్‌కి విషయం వస్తే కూడా అందరిది మూడు దఫాలుగా తీసుకుని అందరి స్టూడెంట్స్‌కి సర్టిఫికేట్స్ అన్నీ ఇప్పిస్తానంటున్నారు.
అవును
ఇప్పుడు కూడా తల్లికి వందనం అనేది కొంచెం లేట్ అయినా సరే అందరికొస్తది. ఎందుకంటే వాళ్ళందరికీ కట్టి కానీ మనకి ఆహ్, వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇప్పిస్తేనే కానీ మిగిలినయి అందరూ ఇప్పుడు అంట కామెంట్స్ చేస్తా ఉంటారు.
అవును అవును
ఇంకా వెంటనే అవ్వట్లే అన్ వెంటనే ఎలా అవుతాయండి?
వెంటనే అవ్వట్లేదు, వెంటనే అవ్వట్లేదు అని.
వెంటనే పంట ఎయ్యంగానే మనకొచ్చేస్తదా అండి?
అవును, అంటే అప్పులు చేసో లేకపోతే తాకట్లు పెట్టి అయితే వీళ్ళు ఇచ్చేసే పని.
రాదు కదండీ! వీళ్ళు ఇస్తారు. ఎలా ఇస్తారండి? ఏ విధంగా ఇవ్వాలి? మనం అవతల చాలా అప్పుల్లో ఉన్నాం.
అవును, అసలు ఎంత లోటుపాట్లు ఉన్నాయి ఏంటి ఇవన్నీ సమీక్షలు చేసి.
అవి చూసుకోవాలా? ఎంత ఇదిలో ఉన్నాం కదా మనం కూడా అండి. అన్నీ చూసుకుంటా రావాలా? పెన్షన్ ఇవ్వాలి అందరికీ. అది తప్పనిసరిగా ఫస్ట్ తారీఖునే అందరికీ ఇంటింటా వెళ్ళి ఉద్యోగులే, మంత్రులే వెళ్ళి ఇస్తున్నారు.
అవును అవును, పెన్షన్లు పెద్దవాళ్ళకి.
బాబుగారు కూడా వెళ్ళి బా బాబుగారే వెళ్ళి కూడా ఇస్తున్నారు కదా! ఏ ముఖ్యమంత్రి అయినా వెళ్ళి ఇవ్వడం ఎక్కడా మనం చూడలేదు కదా!
అవును అవును అవును.
అందరికీ న్యాయం చేస్తున్నారు పెన్షన్ విషయం వచ్చేసరికి.
సో ఈ సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి కూడా ఆయన నమ్మకం ఉందా
అన్నా కంటూ నిదానంగా చేస్తారండి.
నాకు నమ్మకం ఉందండి, చేస్తారు. మనం కూడా ఆశపడకూడదండి ఎక్కువ, ఎందుకంటే మనం ఎంత కష్టాల్లో ఉన్నామండి, ఆ కష్టాలని నిదానంగా తీర్చుకుంటా రావాలి.
అవును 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 వాస్తవ పరిస్థితులు ఏంటి?
అంతేగాని మనము మనం ఉన్నాం కదా అని ప్రజలమే కదని కామెంట్స్ చేయకూడదండి.
అవును,
మనమే కదా ఆయన ప్లేస్లో ఉంటే ఏమీ చేయలేమండి.
వాస్తవం.
ఆయనకి డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆ మూడు గంటలు నాలుగు గంటల నుంచి మన కోసం చేయాల్సిన అవసరం ఆయనకి ఏమాత్రం లేదండి.
అవును.